జీఎస్టీలో కొత్త మార్పులతో ఏ వస్తువులు చౌకగా దొరకబోతున్నాయి, ధరలు తగ్గబోతున్నాయి తెలుసుకుందాం. ఇప్పటి వరకు జీఎస్టీలో నాలుగు స్లాబ్లు ఉండేవి. ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం. వీటిని ఐదు శాతం, పద్దెనిమిది శాతంగా మార్చబోతున్నారు. అయితే సిన్ అండ్ లగ్జరీ ప్రోడక్ట్స్ వీటి మీద మాత్రం ప్రత్యేకంగా నలభై శాతం జీఎస్టీ పరిధిలోకి తీసుకురాబోతున్నారు. మొదటిది పన్నెండు శాతం జీఎస్టీ నుంచి ఐదు శాతానికి తగ్గబోతున్న వస్తువులు ఏంటి అంటే, మనం ప్రతిరోజు ఇంట్లో వాడేటువంటి వస్తువులు, snacks, F M C G products, fast moving consumer goods అంటే packed products like juices, soft drinks, frozen veggies, frozen foods, అలానే క్లీనింగ్కి సంబంధించినవి, టాయిలెటరీకి సంబంధించినవి, శానిటరీ ప్రోడక్ట్స్, ఇవన్నీ కూడా. వీటితో పాటు టూత్ పేస్ట్లు, pencils, books, stationery, dry fruits, pasta, jam, namkeens, cookers, చిన్న వాషింగ్ మెషిన్స్, ఫర్నిచర్, బ్యాంగిల్స్, చిన్న హ్యాండ్ బ్యాగ్స్, క్లోత్స్, అలానే వెయ్యి రూపాయల లోపు ఉండేటువంటి ఫుట్వేర్, వీటితో పాటు సైకిల్స్ కూడా ఐదు శాతం జీఎస్టీ పరిధిలోకి రాబోతున్నాయి. వీటి రేట్లన్నీ కూడా తగ్గబోతున్నాయి. రెండోది ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీకి తగ్గబోతున్న వస్తువులు ఏంటంటే ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీలు, ముప్పై రెండు ఇంచెస్ కంటే పెద్ద టీవీలు తగ్గబోతున్నాయి వాటి ధరలు, ఏసీలు, డిష్ వాషర్లు, వాషింగ్ మెషిన్స్ పెద్దవి, ఇక సిమెంట్ కూడా తగ్గబోతోంది, పద్దెనిమిది శాతం జీఎస్టీ పరిధిలోకి వస్తోంది. అంతేకాదు చిన్న కార్లు, వీటి రేట్లు కూడా తగ్గబోతున్నాయి. మూడోది ఇన్సూరెన్స్లు, ఇప్పటి వరకు వీటి మీద పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉంది. ఈ జీఎస్టీని తగ్గించడం లేదంటే సున్నా చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో హెల్త్ ఇన్సూరెన్స్లు, లైఫ్ ఇన్సూరెన్స్ల ప్రీమియం తగ్గబోతోంది. అయితే లగ్జరీ ప్రోడక్ట్స్, సిన్ ప్రోడక్ట్స్ వీటి మీద నలభై శాతం జీఎస్టీ స్లాబ్లోకి తీసుకురావాలని భావిస్తున్నారు. లగ్జరీ కార్స్, లగ్జరీ వస్తువుల మీద నలభై శాతం జీఎస్టీ ఉండబోతుంది. అలానే సిన్ ప్రోడక్ట్స్, పాపిష్టి వస్తువులు, సిగరెట్లు, పాన్ మసాలాలు, గుట్కాలు, ఆన్లైన్ గేమింగ్స్, వాటికి సంబంధించిన సర్వీసులు, వీటన్నిటి మీద కూడా ప్రత్యేకంగా నలభై శాతం జీఎస్టీ విధించాలని భావిస్తున్నారు. ఇక చివరిగా అందరికీ ఉన్న డౌట్ ఏంటి, పెట్రోలు, డీజిల్, ఎలక్ట్రిసిటీ బిల్స్ తగ్గుతాయా అని. ఇవి ఇప్పటివరకు జీఎస్టీ పరిధిలో లేవు కాబట్టి వీటి ధరల్లో ఎలాంటి మార్పు లేదు. అయితే ఈ చేంజెస్ అన్ని కూడా అక్టోబర్, నవంబర్, దసరా, దీపావళి సీజన్ కంటే ముందుగానే ఈ మారినటువంటి జీఎస్టీని ఇంప్లిమెంట్ చేయాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది.